Welcome to Telugu popular TV. ఇప్పుడు మనతోటి పొలిటికల్ అనలిస్ట్ కేఎస్ ప్రసాద్ గారు ఉన్నారు. నమస్కారం కేఎస్ ప్రసాద్ గారు.
నమస్తే అండి.
కేఎస్ ప్రసాద్ గారు, ఇప్పుడు వివేకా కేసులో అప్పట్లో ఈ కేసు దర్యాప్తులో వీటిలో పాల్గొన్న ఎస్ఐని డిస్మిస్ చేసింది ఏపీ పోలీసు. అయితే ఈ కేసు ఇంకా లైవ్లో ఉండడానికి కారణం ఏంటి?
ప్రభుత్వంలో 14 నుంచి 19 దగ్గర గౌరవ పోలీస్ వ్యవస్థ సిట్ అధికారులుగా ఏవి వెంకటేశ్వరరావు గారిని ఎప్పుడైతే నియమించి దాన్ని పూర్వపరాలు తేల్చకుండా తదనంతరం అది మహంతి గారి ఇన్వెస్టిగేషన్ సిట్ 2 అయ్యి తదనంతరం అది సిబిఐ ఇస్తేనే కానీ నిద్రపోని సునీతమ్మ భావావేశాన్ని తగ్గిస్తూ అది సిబిఐకి ఇచ్చిన తర్వాత కూడా అది అడ్డమైన రీతిల్లో సుధా సింగ్ మేడం గారు చేసిన ప్రొఫెషనల్ సిబిఐ ఒరిజినల్ ఇన్వెస్టిగేషను వాళ్ళకి నచ్చక ఆ జైస్వాల్ రిటైర్ అయ్యే లోపుకి ఏదో ఒకటి చేసేద్దామని అడవిలో చేసిన ఒక దిక్కుమాల రామ్ సింగ్ ఇన్వెస్టిగేషన్ పూర్వపరాలతో ఎలాగైనా అవినాష్ రెడ్డిని వాళ్ళందరినీ కబంధహస్తాల్లో చిక్కుకుందాం అన్న దగ్గర నిన్న కాక మొన్న నాకు తెలిసిన రీసెంట్ పాస్ట్ డెవలప్మెంట్ గౌరవ సిబిఐ సుప్రీంకోర్టుకి ఇచ్చిన దాంట్లో ఇంకా నో మోర్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ అని ప్రాపర్ రిపోర్ట్ సబ్మిట్ చేసింది. My prediction is not wrong. అది కూడా ఏ సుధా సింగ్ మేడం ఎస్టాబ్లిష్ చేసిన brutal murder and with a robbery. ఆ రోబరీ అన్న దగ్గర ఆ పనికిమాలిన దస్తగిరి గడి దగ్గర 45 లక్షల దగ్గర దగ్గర క్యాష్ రికవర్ అయింది. అండ్ ముఖ్యంగా ఈ దస్తగిరి గడి నేనే చంపాను నాడును ఆ వంటోడు తప్పెలు గుళ్ళు కొట్టుకున్నట్టు కొట్టుకుని చెప్తున్నా ఇలా వాళ్ళ మీద సింపతి చూపిస్తూ ఈ దిక్కుమాల ఛానల్లో చేస్తున్న దరిద్రగుడ్డు డిబేట్లకు అర్థం పర్థం లేకపోయినా సరే ఇవాళ ఇన్వెస్టిగేషన్ పరంపరలో ఆ రోజు జరిగిన రక్తం బ్లడ్ షేడ్స్ అని తుడిచెడు ఇవన్నీ ఉదంతాల్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయనట్టుగా యాజ్ if ఈ పోలీస్ అధికారి ఏ పని చేయనట్టుగా అతని మీద అభియోగాలు మోపిన దగ్గర what he has done అన్న దాని మీద విత్ ఎవిడెన్సెస్ మనం మాట్లాడిన దానికి డిఫర్మేషన్ కేసు వేసాడు ఆయన ప్రభుత్వం మీద. దాని పర్యవసానాలు ఇవాళ అధికారంలో ఉన్నప్పుడు ఉద్యోగం నుంచి తొలగించబడ్డాడు అతను. ఈ రీసెంట్ డెవలప్మెంట్ అది చూసుకుంటే దాని పూర్వపరాల మీద ఎవరైనా చర్చిద్దామంటే నేను దేనికైనా ఏ వేదికైనా సిద్ధంగానే ఉన్నాను.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఈ కేసుకు సంబంధించి ఆధారాలు పూర్తిగా ట్యాంపరింగ్ చేశారు, తారుమారు చేశారు. ఇప్పుడు విచారణ కోరడంలో తప్పే ఉంది, దాని మీద కొన్ని అనుమానాలు కూడా ఆవిడకు ఉన్నాయి.
సార్ ఫర్ your information, అది ఏదైతే ఇన్వెస్టిగేషన్ ఫస్ట్ చంద్రబాబు గారి గవర్నమెంట్లోనే జరిగింది ఎలక్షన్స్ ముందున. అది ఎలక్షన్స్కి లీడ్ అవుతుందన్న ఒకే ఒక కాన్సెప్ట్తో డ్రైవ్ అయిన దగ్గర 151 వచ్చి తెలుగుదేశంకి దుప్పటేశారు అప్పుడు. సో తదనంతర పరిణామంలో మహంతి గారు కూడా ఇన్వెస్టిగేషన్ జరిగింది. దానికి తగ్గట్టు ఇన్వెస్టిగేషన్ అథారిటీస్ ఒక 118 పైచీలకు ఫోటోలు తీశారు. దాని పూర్వపరాలు అవన్నీ సిబిఐ పరిగణలో తీసుకునే తర్వాత ఈ రామ్ సింగ్ గారు ఓవర్ యాక్షన్ కత్తులు కటార్లు ఎత్తుక్కుని ఆ 163 అండ్ 164 ఏవైతే ఐపీసీ నోటీసులు ఏవైతే ఉంటాయో వాటిని మ్యానిపులేట్ చేసిన ఉదంతాలు కూడా ఎస్టాబ్లిష్ అయ్యాయి. అవన్నీ ఛాలెంజ్ చేయబడ్డాయి. తర్వాత ఎస్పీ గారి మీద ఎవరైతే ఈ పిఏ కృష్ణారెడ్డి ఇచ్చిన కంప్లైంట్ తదనంతర పరిణామాల్లో అతన్ని కొట్టిన ఉదంతం తనకు అనుగుణంగా ఏదైతే చెప్పమన్నవి ఇవన్నీ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత తదనంతర పరిణామంలో సుధాసింగ్ మేడందే కంకర్ చేసుకుంటూ ఇవాళ గౌరవ సిబిఐ పరిగణలోకి తీసుకుంది. ఆ నేపథ్యంలోనే అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అవ్వాలని వీళ్ళు ఎంత తాపత్రయపడినా అవేవి జరగలేదు.
సో ఇవే దీనికి మనకు నిలువెత్తు నిదర్శనం.
అంటే అవినాష్ రెడ్డి అరెస్టు విషయంలో ఎటువంటి డ్రామా జరిగిందో కూడా చూసాం మనం. తల్లిని అడ్డు పెట్టుకుని ఏ విధంగా హాస్పిటల్ ఇవన్నీ కూడా డ్రామా ఏ విధంగా చేశారు చూసాం కదా.
అది డ్రామాని పోర్ట్రేట్ చేశారండి. ఇప్పుడు సిబిఐ అధికారులు నిజంగా తలుచుకుంటే ఒక్కరోజే టాస్క్ పెట్టుకుని రారు కదా, ఆ నెక్స్ట్ డే అరెస్ట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ తర్వాత వారం రోజుల పరిణామంలోనే కవర్ సిబిఐ కోర్టులోనూ తదనంతర సుప్రీంకోర్టులోనూ అతనికి బెయిల్ మంజూరు చేయబడింది. దానికన్నా ముందున్న పర్యవసానంలో రెండో రోజు వస్తున్నట్టు ఎవడన్నా కాదన్నాడే? ప్రాపర్ ప్రొటెక్షన్ తేలితే ఎవరన్నా కాదన్నారా?
అంటే గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి వన్ ఆఫ్ the reasons ఈ వివేకా కేసు. దీన్ని బాబాయ్ అబ్బాయి కేసుగా బాగా పబ్లిక్లోకి వెళ్ళిన పరిస్థితి, బాగా నష్టం కూడా దీనివల్ల జరిగింది. ఇప్పుడు ఈ లైవ్లో ఉండడం వల్ల ఈ కేసు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి భవిష్యత్తులో ఎటువంటి ప్రమాదం వచ్చే అవకాశం ఉంది?
అంటే వాళ్ళ సక్సెస్ నెరేషన్స్ చూసుకుంటే వాళ్ళ మోడల్స్ ఆఫ్ ఆపరేట్ అని మనం జాగ్రత్తగా గమనించాలి. Who killed బాబాయ్, అన్నకి అమ్మకి చెల్లికి అక్కకి అన్యాయం చేసిన కథ, తర్వాత నంద్యాలలో రషీద్ ఆత్మహత్య, నెక్స్ట్ డాక్టర్ గారికి మాస్క్ ఇవ్వలేదు, తర్వాత ఎమ్మెల్సీ అనంతబాబు గారు డోర్ డెలివరీ చేశాడు. కానీ ప్రభుత్వపరమైన చర్యలు ఏం తీసుకున్నారు అన్నది వీళ్ళ దగ్గర ఎక్కడ నెరేటివ్స్ చెప్పరు. చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏం జరగలేదని చెప్పడం ఎంతవరకు సమంజసం అన్నది ప్రజలు చర్చించుకోగలిగారు. కానీ ఈ మీడియా ప్రభావంతోనూ ఈ తెపలచాలలో బొంబార్డింగ్ న్యూస్ని 24/7 చేస్తున్నప్పుడు నిజం అన్నది చాలా మైన్యూట్గా కనబడుతుంది, అబద్ధం అన్నది ఒక బిగ్ షేడ్లో కనబడుతుంది. సో
అటువంటి ప్రమాదమే రేపు ఉండే అవకాశం లేదా? నెక్స్ట్ జరిగే అసెంబ్లీ ఎలక్షన్స్ దాకా దీన్ని ఇట్లాగే తీసుకెళ్తే ఈ ప్రమాదం, అంటే గత ఎన్నికల్లో వచ్చిన ప్రమాదం ఇంకా కొనసాగే అవకాశం లేదా?
అంటే స్టేట్ పర్వ్యూ, అదే చెప్తున్నాను, స్టేట్ పర్వ్యూలో దీన్ని లైమ్ లైట్లో పెట్టి లైవ్లో ఉంచి ఈ సిఏల మీద వాళ్ళ మీద చర్యలు తీసుకుంటూ రేపొద్దున కృష్ణారెడ్డి అరెస్టులకి ఇలాంటివన్నీ లీడ్ అవుతున్నాయి అనుకోండి, అవి మీరు అన్నట్టు లైమ్ లైట్లోనే ఉంటాయి.
నమ్మే పరిస్థితి లేదా ఇప్పుడు జనం?
కానీ సిబిఐ డైరెక్షన్లో ఆ సీల్డ్ కవర్ మీద జడ్జిమెంట్ అన్నది ఇన్వర్టబుల్ ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అన్నది చూడాలి. సో మీరు ఉదాహరణకి అవినాష్ రెడ్డి ఇలాంటి విషయంలో సుప్రీంకోర్టు పరంగా వీళ్ళకి ప్రొటెక్షన్ సెల్స్ ఎట్లా ఉన్నాయో చూసుకోండి. వేరే ఇక్కడ లోకల్ అడావిడి చేస్తూ ఎలక్షన్ ఇంజనీరింగ్ చేసుకుందాం అనుకుంటే వీళ్ళకి ఏ రోజు కాదు, తెల్లారితే ఎలక్షన్ దాకా కూడా దీన్ని బ్రహ్మాండంగా లీడ్ చేసుకోగలుగుతుంది.
అంటే ఈలోగా దానికి సంబంధించి వెర్డిక్ట్ వచ్చే అవకాశం ఏం కనిపించట్లేదా?
రావాలండి, న్యాయంగా అయితే వెర్డిక్ట్ రావాలి. So we're all waiting for it. యాక్చువల్గా
నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా ఇది ఒక ఎజెండా అయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఇప్పుడున్న పరిస్థితి సర్కమ్స్టాన్సెస్ చూస్తుంటే, ఇప్పుడు ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి కేసు ఉంది, బంక జీలపాకంలో సాగదీస్తుంటే ఎప్పటికీ చెప్పకుండా ఎవరు నెరేటివ్స్ వాళ్ళకి జస్టిఫై చేసుకుంటుంటే, ఉదాహరణకి జేడీ లక్ష్మీనారాయణ గారిని తీసుకుందాం, 1,00,000 కోట్ల అవినీతి అన్నప్పుడు ఆయన ఏం మాట్లాడలేదు, అది ఎలక్షన్ ఇంజనీరింగ్ అయిపోయింది. నెక్స్ట్ ఎలక్షన్ లీడ్ అయినప్పుడు 2014 తర్వాత ఆయన చెప్పిన మాటలు అదంతా కాదని చెప్పారు. సో ఈ మోడస్ ఆఫ్ ఆపరెండాలో at the cost of Jaganmohan Reddy అనేది నిరంతరం జరుగుతూనే ఉంది. జరుగుతున్నప్పుడు మనం ఏం చేయగలుగుతాం? ఇప్పుడు నా దగ్గర 118 ఫోటోలకు సంబంధించినవి ఎవరైతే ఎట్లా అయితే దాన్ని డోర్ ఎరగొట్టి లోపలికి వచ్చారో ఈ పనికిమాలిన వెధవలు అన్నది క్రిస్టల్ క్లియర్గా నా దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయి. కానీ వాళ్ళు చెప్తున్న నెరేటివ్స్, ఈ గంగిరెడ్డి అనే పనికిమాలిన ఏదో డోర్ లోపలికి తీశాడు, తర్వాత ఈ దస్తగిరి గారు అందరూ లోపలికి వచ్చారు, ఈ నెరేటివ్స్ ఎక్కువ వ్యాలిడిటీ ఉన్నప్పుడు మనం ఏం చేయగలుగుతాం? తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆ డోర్ బద్దలు కొట్టిన దాన్ని రిపేర్ చేయించారు. అది వివేకానంద రెడ్డి గారి ఇంట్లో ఆ రిపేర్ చేసిన వడ్రంగతన్ని పట్టుకోలేదు, దాని మీద ఎక్స్టెండెడ్ పోలీస్ యాక్షన్ కూడా లేదు.
ఇదేంటిది డోర్ బద్దలు కొట్టుకుని వచ్చిన దగ్గర డోర్ ఓపెన్ చేశారు అన్నది నేను చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చా. సో ఇట్లాంటివి ఎప్పుడైతే ఎవిడెన్సెస్ లీడ్ అవ్వట్లేదో, ఈ ఎవిడెన్సెస్ మీద ఎప్పుడు డిబేట్లు జరగట్లేదు, వాళ్ళకి అనుగుణంగానే నడుస్తున్నట్టు మీరు చెప్పింది 100% కరెక్ట్.
అంటే సునీత గారు ఈ విచారణ కొనసాగాలి అనేది, వాళ్ళు సిబిఐ చెబుతుందేమో విచారణ అయిపోయింది అనేది. అంటే మళ్ళీ తిరగదోరే అవకాశం ఏదైనా కనిపిస్తుంది? ఎందుకంటే ఎన్డీఏలో ఇప్పుడు బీజేపీ, టీడీపీ కలిసి వెళ్తున్నాయి కాబట్టి, జనసేన మూడు కూటమిలాగా వెళ్తున్నాయి కాబట్టి ఈ కేసుని మళ్ళీ తిరగదోడే అవకాశం ఏదైనా కనిపించట్లేదా?
అందుకే అక్కడ ఓకే, ఇక్కడ లోకల్ పోలీసుతో మొదలెట్టారు ఇది ఒకను. ఇప్పుడు సుగాలి ప్రీతి విషయం ఉంది, అది పవన్ కళ్యాణ్ గారికి ఎలక్షన్ ఇంజనీరింగ్ బ్రహ్మాండంగా పనికొచ్చింది. అది ఎలక్షన్ అయితే సిబిఐ చెప్పింది అది we can't do anything more. ఈ సిబిఐకి అప్పచెప్పింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అది చేసినా సరే దాన్ని అబాస్పాలు చేయడానికి వాళ్ళు చేసిన రాజకీయ వికృత క్రీడ at the cost of Jaganmohan Reddy. కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డి చేసిన పనికి సిబిఐ అడిగింది కూడా ఎవరు? సునీతమ్మ అడిగినప్పుడు సిబిఐకి ఎంక్వైరీకి ఇచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి. కానీ వీళ్ళకి అనుగుణంగా దాన్ని మలుచుకుని మాట్లాడడానికి ఏబి వెంకటేశ్వరరావు గారు విచారణ ఏమైందో ఇప్పటికి వాళ్ళు వచ్చి చెప్పరు, ఏబి వెంకటేశ్వరరావు గారు కూడా బయటకు వచ్చి చెప్పరు. ఇది కరెక్ట్గా ఎలక్షన్ టైంకి వచ్చి ఏబి వెంకటేశ్వరరావు కొత్త కథ చెప్తాడేమో నాకు డౌట్గా ఉంది. జస్ట్ లైక్ జేడీ లక్ష్మీనారాయణ గారులాగా. మీరు గమనించారా? వాళ్ళ మోడస్ ఆఫ్ ఆపరెండాలో 1,00,000 కోట్ల అవినీతిని మార్కెట్ అంతా స్ప్రెడ్ చేయగలిగారు. జగన్మోహన్ రెడ్డిని ఆర్థిక ఉగ్రవాది, ఆర్థిక ద్రోహి, రాష్ట్రంలో డబ్బులన్నీ తినేశాడు, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఏ కేసైనా ఈరోజు అక్కడ నిలబడి మాట్లాడుతున్న దగ్గర ఈ కేసుకి నాకు సంబంధం లేదని డిశ్చార్జ్ పిటిషన్ చేసిన జగన్మోహన్ రెడ్డి గురించి చర్చించారు. ఎందుకు? ఏ సంబంధం లేనప్పుడు సిబిఐ 16 నెలలు ఎందుకు జైల్లో పెట్టింది? ఆ ఎవిడెన్స్తో చెప్పొచ్చు కదా గౌరవ న్యాయస్థానానికి, ఇతను డిశ్చార్జ్ పిటిషన్ ఎందుకు వేసాడంటే ఈ కేసుతో ఈ విధంగా సంబంధం ఉంది అని ఎవిడెన్షియల్ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేస్తే 2 నిమిషాలు పడుతుంది జగన్మోహన్ రెడ్డి డిస్మిస్ పిటిషన్ చేయడానికి ఆ కేసు పిటిషన్స్. కానీ ఇప్పటికి కూడా ఎందుకు జరుగుతుంది? ఎవిడెన్సెస్ లేవన్నది మాలాంటోళ్ళకి అర్థమవుతుంది, లా చదువుకున్న పాపానికి. కానీ ఎవిడెన్సెస్ ఉన్నాయని ఎస్టాబ్లిష్ చేస్తున్న నెరేటివ్స్ పెద్దగా ఉంటే ఎక్కడికి లీడ్ అవుతాయి?
Okay.
So this is where their success is. But నిజం అన్నది ఎంత తగ్గించగలిగితే అంత తగ్గించగలుగుతారు, అబద్ధం అన్నదాన్ని ఎంత వాయిస్ పెంచగలుగుతారో అంత పెంచగలుగుతారు. That is their success.